హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇవైతే చెంకు పూలను గన్నేరు పూలు కొన్నండి, మన చెట్టుయే. నిన్న కొన్ని కోసాను, ఈరోజు అయితే కొన్ని కోసానండి. మాల కడదామని కడుతున్నాను. మాల మెలక నిదానంగా చూసి నేర్చుకోండి, రానివారు నేర్చుకుంటే బాగా వస్తుందండి. మేమైతే చిన్నప్పుడు కాలిమాల అని చెప్పి కాలికి దారం చుట్టేసి నేర్పించారు అమ్మ వాళ్ళు. తర్వాత పెళ్ళైన తర్వాత ఈ విధంగా నేర్చుకున్నాం మాల కట్టడం అనేది. పెద్దవాళ్ళు కడుతుంటే చూసి ఇలా నేర్చుకున్నాము. చూడండి, గన్నేరు పూలు చెంకు పూలు కూడా ఈ విధంగా అయితే కట్టుకోండి. నిదానంగానే కట్టుకోండి మాల. ఖాళీగా ఉన్నప్పుడు కూర్చొని ఏదో వేస్ట్ పూలైనా సరే చిన్న పుల్లలతోనైనా కట్టేసుకోవచ్చు. మెలక చూస్తే చాలండి, చక్కగా నేర్చుకోవచ్చు. చాలామందికి రాదండి మెలకలు, మాలే కదా ఏముంది అని చెప్పి అంటాం. కానీ నన్నైతే ఒక అమ్మాయి, తెలిసిన అమ్మాయి అడిగింది నేర్పించమని, అందుకోసమని చేద్దామని చేస్తున్నాను నేను కూడా. చూసారా, మాల అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా పటానికి వేద్దాంలేమని చెప్పి కడుతూ మీకు చూపిస్తున్నా. రాని వారు నేర్చుకోండి. Okay friends.